హలో, ఈరోజు నేను మా ముద్ద మందార చెట్టు గురించి చెప్దాం అనుకుంటున్నాను. దీనికి ఏమైందంటే, ఒక నాలుగైదు నెలల క్రితం మా పనమ్మాయి ఎవరింట్లోనో మీలీ బగ్స్ పట్టేసిన కొమ్మలు కట్ చేసి పడేస్తే అవి తెచ్చి మా కుండీలో పాతేసింది. అమ్మాయి అలా సరదాగా ఎవరింట్లో అన్నా ఏమైనా కొత్త మొక్కలు కనిపిస్తే ఆ కొమ్మలు తీసుకొచ్చి ఇస్తానమ్మా పాతుకోండి బాగుంటుంది అంటూ ఉంటుంది. అలా తీసుకొచ్చి దాన్ని పాతేస్తూ ఉంటుంది కూడా, కొన్ని కొన్ని ఆ దొడ్లో కుండీల్లో పాతేస్తూ ఉంటుంది. అలా ఏం చేసింది అమ్మాయి, మీలీ బగ్స్ పట్టేసినవి ఎవరో కట్ చేసి పాడేస్తే మందార కొమ్మలు అవి తెచ్చి మా కుండీలో పాతేసింది. దాంతో ఇంక అప్పటి నుంచి ఆ మీలీ బగ్స్ పట్టుకుని మొత్తం మా మందార చెట్లన్నింటినీ పెట్టి పీడించేయడం ప్రారంభించాయి. సరే, దానికి ఏం చేయాలని నానా విధాలుగా ట్రై చేశాను. కానీ అన్నం నీళ్ళల్లో నానబెట్టి ఒక వారం రోజులు అట్టే పెట్టి ఆ నీళ్ళు వేస్తే పోతాయంటే సరే అవి వేసాను. వేస్తే మీలీ బగ్స్ చచ్చిపోయాయి. కానీ వాటిని చచ్చిపోయిన వాటి బాడీస్ అవేవో మొత్తానికి బతుకున్న వాటిని వాటిని చీమలు పట్టుకెళ్ళిపోయి మళ్ళీ వేరే చోట పెట్టేస్తూ ఉండేవి. దాంతో మళ్ళీ ఇక్కడ పోయి వేరే కొమ్మలకు వచ్చేయడం, వేరే మొక్కలకు వచ్చేయడం అలా వచ్చేస్తూ ఉండేవి. అలా మొత్తం అన్నీ మందార చెట్లకి ప్లస్ ఇంకా కొన్ని మొక్కలకి అన్నింటికి పట్టేసాయి. టమాటా మొక్కలకి వాటికి అన్నింటికి పట్టేసాయి. సరే, ఆఖరికి ఏం చేద్దామని చాలా రకాలు ట్రై చేసి నాలుగు నెలల నుంచి ట్రై చేస్తున్నాను రోజు కూడా ఏదో ఒకటి ఏం వేస్తే బాగుంటుందని. అలా ట్రై చేసి ట్రై చేసి ఆఖరికి నిన్న ఏమనిపించిందంటే, సరే విమ్ జెల్ వేసి చూద్దాము. ఇదివరకు బట్టల సర్ఫ్ వేసాను. బట్టల సర్ఫ్ నీళ్ళల్లో కలిపేసి వేస్తే ఏమైందంటే మొక్కల ఆకులన్నీ పచ్చగా అయిపోయి పండిపోయి ఆకులు రాలిపోయాయి. మొత్తం చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయి మొక్క చచ్చిపోయేలా అయిపోయింది. సరే, ఇది లాభం లేదు అనుకుని మానేశాను. ఇంక అప్పటి నుంచి ఆ సర్ఫులు లాంటివి వెయ్యాలంటే భయం. సరే, మొన్న ఈ మీలీ బగ్స్ ఇంకేం చేసినా పోవట్లేదు అని చెప్పేసి విమ్ జెల్ వేసి చూద్దాం ఏమవుతుందోను అని చెప్పి విమ్ జెల్ స్ప్రే బాటిల్లో కలిపేసి ఒక స్పూను ఒక స్ప్రే బాటిల్లో వేసి దాంట్లో నీళ్ళు కలిపేసి శుభ్రంగాను ఆ నీళ్ళు స్ప్రే చేశాను మీలీ బగ్స్ ఉన్న చోట. ఆ చుట్టూరు ఆకుల మీద కూడా చేశాను. చేసేసరికి అంతే మీలీ బగ్స్ చచ్చిపోయాయి. ఈ స ఇది విమ్ జెల్కి చీమలు కూడా రావడం మానేసాయి. మానేసి మొక్క ఆకులు రాలట్లేదు, మొక్క కూడా ఏం హాని ఏం జరగలేదు, చాలా హెల్తీగానే ఉంది. మర్నాటి నుంచి పూలు పూయడం కూడా ప్రారంభించింది. అప్పటిదాకా పూలు పూయడం మానేసింది. చక్కగా పూలు పూసే మొక్క కాస్త పూలు పూయడం మానేసింది. అలాంటిది మర్నాటి నుంచి మళ్ళీ పూలు పూయడం కూడా ప్రారంభించింది. ఇది అందరికీ ఉపయోగిస్తుంది ఈ విషయం అని చెప్పేసి చెప్దాం అనుకుంటున్నాను. సరే అయితే ఓకే, thank you.